నమస్తే, ప్రైజ్ the lord. ప్రభుపేట అందరికీ శుభాలు కలుగునుగాక. మరి ఉదయకాల వేళ మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం అందరం నేర్చుకోవడానికి ఈ యొక్క వీడియో చేస్తున్నాను. సో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం జరిగింది. అన్న don't worry, ఒక సమయం వస్తుంది, ఓటమికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ ఓటమి కొన్ని పాఠాలు నేర్పుతుంది, ఓటమి కొన్ని అర్థాలను ఇస్తుంది, ఓటమి కొన్ని విజయాలను ఇస్తుంది. ఓటమి వచ్చినప్పుడు కొన్ని అద్భుతాలు జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి don't worry. So ఈ సమయంలో మీరు ఓడిపోయారని కానీ మీరు ఓడిపోలేదు, ప్రభుత్వం ఓడిపోయింది, మీరు గెలిచారు. పులివెందుల్లో పులిబిడ్డలాగా గెలిచారు మీరు. సో మీరు మీ సీట్ని కాపాడుకున్నారు, గెలిపించుకున్నారు, మీరు మీకున్నటువంటి హోదాను కాపాడుకున్నారు. బట్ ప్రజలు వారికి ఇచ్చినటువంటి అవకాశాన్ని మరొకసారి కొత్త రుచిని చూద్దామని ఒకవేళ వెళ్ళిపోయి ఉండొచ్చు. అయితే ఈ సమయంలో మీరు ఎలాంటి డిస్టర్బ్ కాకుండా ఉంటే ఇంకా మరొక అవకాశం మీకు వస్తుంది ఖచ్చితంగా. ఎందుకు ఈ విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, విజయం అనేది, ఓటమి అనేది రెండు, నెంబర్ వన్ కాయిన్ కాయిన్ వైపు రెండు సింబల్స్ ఉన్నట్టుగా ఉంటాయి. సో అవి ఒకవేళ ఈ రోజున మీ లైఫ్లో కొట్టు వచ్చి ఉండొచ్చు. అయితే ఈ సమయంలో ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను సేవకునిగా. ఏంటి ఆ విషయం అంటే, ఒకసారి ఓటమిని మీరు చూశారు, మొదట్లో చాలా అపజయాలు, కష్టాలు, బాధలు చూశారు. ఈసారి గెలిచారు, రెండోసారి గెలిచారు. అయితే ప్రజల్ని చూసినప్పుడు ప్రజల్లో మీరు చెప్పినటువంటి మాటలు, నేను మంచి చేసుంటే అది మీ ఇంటి దాకా వచ్చి ఉంటే ఓటు వేయమని. సో ఆ టాపిక్లో అందరూ ప్రజలందరూ కూడా మేము సిద్ధమనే మీటింగ్స్ని మీరు పెట్టినప్పుడు లక్షల్లో వచ్చారు, వేలల్లో ప్రజలు ఆదరించారు. కానీ బట్ ఎలక్షన్లో మాత్రం ఎలాంటి రిజల్ట్ వస్తుందని అసలు ఊహించినటువంటి పరిణామం. ఓకే, ఈ విషయంలో కాబ కాకపోతే ప్రజలు ప్రజలే మోసం చేశారు. ప్రజలు కావాలనుకోని వెళ్ళొచ్చు ఒకవేళ వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు లక్షల మంది వచ్చినప్పుడు కనీసం ఒక యాభై అరవై సీట్లు రావాలి కదా. సో ఆ టార్గెట్లో అరవయో డెబ్బయో సీట్లు వచ్చి ఓడిపోయి ఉంటే అది వేరే విషయం అది. కానీ తక్కువ స్థాయిలో రావటం వల్ల మీరు చాలా బాధపడుతున్నారు. ఓకే, చూద్దాం, నెక్స్ట్ వే అనేది ఒకటి ఉంటుంది, బట్ దాంట్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సో నేను దాని కొరకు కూడా వెయిట్ చేస్తూ ఉంటాం. అయితే మీకు ఇచ్చినటువంటి హోదా మాత్రం ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని కాపాడటానికి మంచి అవకాశమును పులివెందుల్లో మీకు ఇచ్చారు. పులిబిడ్డలాగా మీరు కూడా గెలిచారని, మీరు గెలిచారు, ప్రభుత్వం ఓడిపోయింది. ఓకే, సో ప్రభుత్వం ఓడిపోవటం వల్ల అది ప్రజలకు రావాల్సినటువంటి నిర్ణయం, ప్రజల నిర్ణయం, అది ప్రజలు చేయాల్సిన పని. కాబట్టి ప్రజలు ఏం చేశారనేది సో దాన్ని పక్కన పెట్టేస్తే మీరు మాత్రం డిప్రెషన్లో కానీ ఎలాంటివి కానీ ఆలోచన చేయకుండా మరలా మీరు విన్నర్ లాగా ధైర్యం తెచ్చుకొని విన్నర్ లాగా ఇంకా ముందుకి ఇంకా సూటిగా నాలుగు అడుగులు వెనక వేస్తే స్పీడ్గా వెళ్ళే సింహంలాగా సో రాబోతున్న రోజుల్లో అలా ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా మీరు మీకు ఇవ్వబడినటువంటి బాధ్యత, మీకు తీసుకున్నటువంటి బాధ్యత, సో అవన్నీ కూడా స్పీడ్గా ఫాస్ట్గా రాబోతున్న రోజులు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇక మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో బాధపడటం అనేది ఇంకా ధైర్యం చేరటం అనేది చాలా ఉంటుంది. కానీ ఎవరు చెప్పినా ఎవరు చెప్పుకున్నప్పటికీ కూడా ఈ సమయంలో మీరు ధైర్యంగా ఉండాలి, డేరుగా ఉండాలి, డాషింగ్గా ఉండాలి. ఇంకా రాబోతున్నటువంటి రోజుల్లో, రాబోతున్న సంవత్సరాల్లో ఏ విధంగా విన్ అవ్వాలి, ఏ విధంగా గెలవాలనే ఒక పట్టుదల, పౌరుషంతో మీరు బ్రతకాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి ఈ సమయంలో మీరు బాధపడద్దు, టెన్షన్ పడద్దు, రిలాక్స్గా ఉండండి. ఇది పోతే దీంతో ఏమో మనం తీసుకుని పోయేది ఏం లేదు. కాబట్టి ఎంతమందో చాలామంది నాయకులు ఓడిపోతుంటారు, గెలుస్తుంటారు. కానీ మీకు ఇవ్వబడినటువంటి సీట్ని మీరు కాపాడుకున్నారు. సో అది బ్లెస్సింగ్స్ ఉన్నాయి. బట్ ప్రజల్ని మనము ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రజలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వాళ్ళు అనేది అర్థం చేసుకోవాలంటే రెండు రెండు ధోరణులు కలిగినటువంటి మనుషులుగా చాలామంది ఉన్నారని అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందా? సో ఎందుకంటే సిద్ధం సభకు లక్షల్లో వచ్చారు, గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డుగా వచ్చారు ప్రజలు సిద్ధం సభలకు. ఎక్కడ సభ పెట్టినప్పటికీ కూడా అనేక మంది వేలల్లో లక్షల్లో వచ్చారు ప్రజలు. కానీ మరి అపజయం అనేది ఘోర పరాజయం లాగా చూపించారు మీరు. కాబట్టి మరి చూద్దాం, మరి మీ మీరు ఎవరినైతే ఎన్నుకున్నారో వారి పరిపాలన కూడా ఎలా ఉంటుందో, ఎవరు ఎవరి పరిపాలన ఎలా మనుషులకు అందింది, ఎవరి పరిపాలన వల్ల ప్రజలు లాభపడ్డారు, ఎవరి పరి పరిపాలన వలన ప్రజలు క్షేమంగా ఉన్నారనేది కూడా కావాలి. కాబట్టి చూద్దాం, వెయిట్ అండ్ సీ. బట్ మీరు తీసుకున్నటువంటి నిర్ణయం కూడా మంచిదే కావచ్చేమో మేబీ. సో ఆ ఆ టర్మ్లోనే చూద్దాం ఒకసారి. మా తెలంగాణలో కూడా ఒక ఛాన్స్ కాంగ్రెస్కి ఇచ్చారు. ఇప్పుడు ఇచ్చిన తర్వాత చాలామంది చాలామంది బాధపడుతున్నారు, కొంతమంది సో కొంతమంది హ్యాపీగా ఉన్నారు. పవర్ విషయంలో అయితే చాలామంది కాదు, చాలామంది సో ఈ ప్రభుత్వానికి ఓటేసి తప్పు చేసామన్న ఆ విషయాన్ని నేర్చుకున్నారు. అయితే మళ్ళా ఇప్పుడు ఎంపీ సీట్లలో కూడా ఎనిమిది సీట్లు వచ్చాయి కదా, మరి టీఆర్ఎస్ ప్రభుత్వానికి రాలేదని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఒకవేళ రాకపోని వచ్చినా రాకపోయినా విషయం ఏంటంటే ప్రజలకు కష్టపడుతున్నారా, సంతోషంగా ఉన్నారనేది ప్రాముఖ్యం. తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశం అంతటా. అలాగే మరలా నరేంద్ర మోదీ గారు కూడా మరొకసారి విజయకేతనం ఎగరవేశారు. అయినప్పటికీ కూడా వారికి కూడా శుభాలు. అలాగనే మరి ఆంధ్రప్రదేశ్లో మరి సీఎంగా మరి ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి చంద్ర చంద్రబాబు గారికి, అలాగనే పవన్ గారికి కూడా శుభాలు. ఇక్కడ ఇక్కడ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వారందరూ కూడా చక్కని సీట్లు గెలుచుకున్నారు. వారికి కూడా శుభాలు. మరి రాబోతున్నటువంటి సంవత్సరంలో మరి ఈ సంవత్సరంలో కూడా ఎలక్షన్ చాలా బాగా జరిగాయి కాబట్టి మరి ప్రాముఖ్యంగా ఎలక్షన్లో విన్ అయిన ప్రతి ఒక్కరికి, ఓటమి పాలైన ప్రతి ఒక్కరికి కూడా ఈ సమయంలో మేము శుభాలు తెలియజేస్తున్నాం. అందరికీ కూడా వందనాలు. God bless you. మీరంతా బాగుండాలి, ప్రజలను క్షేమంగా ఏలాలని కోరుకుంటూ.